కల్లు తాగడం వల్ల kidney stones బయటపడతాయా? ఈ డౌట్ మీకు ఉందా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. బియర్ కానీ కల్లు తాగినప్పుడు ఇవి న్యాచురల్ డయూరెటిక్ లాగా వర్క్ చేస్తుంది. డయూరెటిక్ అంటే యూరిన్ శాతాన్ని అధికంగా ప్రొడక్షన్ చేయడం. దీనివల్ల చిన్న చిన్న స్టోన్స్ అనేటివి ఈజీగా పాస్ అవుతాయి. ప్రతిసారి ఇది సాధ్యపడదు. కారణం, కిడ్నీ స్టోన్తో సఫర్ అయ్యే వారికి ట్రీట్మెంట్ చేయాలి అన్నప్పుడు అనేక ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తాం. ముఖ్యంగా టైప్ ఆఫ్ స్టోన్, కిడ్నీలో ఉన్నది ఏ రకమైన స్టోన్ అని చూడడం. రెండోది పొజిషన్, ఆ స్టోన్ అనేది ఎక్కడ ఉంది. మూడోది symptoms, ఎలాంటి లక్షణాలతో బాధపడుతున్నారు. జనరల్గా స్టోన్స్ అనేటివి కిడ్నీలో ఫామ్ అయి యురేటర్ ద్వారా బ్లాడర్లోకి వస్తుంది. అక్కడి నుండి యూరేత్రా ద్వారా బయటికి రావడం జరుగుతుంది. ఈ ఫ్యాక్టర్ని కన్సిడర్ చేశాకే మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొన్నిసార్లు అన్సైంటిఫిక్గా ట్రీట్మెంట్ చేయడం వల్ల ఇది ప్రమాదంగా మారే ఛాన్సెస్ ఉంటుంది. కేవలం డాక్టర్ని కన్సల్ట్ అయి ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. మరీ ముఖ్యంగా హోమియోపతి ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈజీగా కిడ్నీ స్టోన్స్ని ఎక్స్పెల్ చేయొచ్చు. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని నలుగురికి షేర్ చేయండి. అలాగే please do like, share, subscribe to Mokshahomeo.